హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజు నేను morning five A M to ten A M వరకు నా మార్నింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఎంతో కొంత మోటివేషనల్గా ఉంటుంది. ఐదు కల్లా లేచి మెట్లు వాకిలి అంతా శుభ్రం చేసుకున్నాను. అలాగే ఇక్కడ ముగ్గు కూడా పెట్టేశాను. ముగ్గు చాలా సింపుల్గా ఉంది కదా. ధనుర్మాసం ముగ్గులు అంటే మనం చుక్కలు లేని ముగ్గులు వేసుకుంటాము, అదే వేసుకున్నాను. అలాగే ఇక్కడ పూజ కూడా పూర్తి చేసుకున్నానండి. ఇంకా సింపుల్గా దీపం పెట్టేసుకొని తిరుప్పావైలోని ఒక పాసురం చదువుకున్నాను, దాని తాత్పర్యంతో సహా. అలాగే ఇక్కడ ఇల్లంతా కూడా ధూపం చూపించి మూల మూలన ఇక్కడైతే సెంటర్ టేబుల్ దగ్గర పెట్టేసుకున్నాను. ఇల్లంతా చక్కగా స్ప్రెడ్ అవుతుంది, మంచి పాజిటివ్తో ఇల్లంతా కూడా నిండిపోతుంది. అలాగే నేను ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. ఫస్ట్ అయితే పాలు పొయ్యి మీద పెట్టేశానండి. చూసారు కదా తెల్లవారిపోయింది బాగా. ఇంకా వీళ్ళకి స్నాక్స్ బాక్స్లు అవి పెట్టేస్తున్నాను. రైస్ పెట్టేసి ఇటువైపున ఇంకా వంట కోసం ఏం కావాలో అన్నీ బయట పెట్టేశానండి ఫస్టే. అవన్నీ ఫ్రిడ్జ్లోంచి తీస్తాం కాబట్టి కూలింగ్ అంతా పోయాక మనకు వంట మొదలవుతుంది. ఇక్కడ పిల్లలైతే ఇవాళ బ్రేక్ఫాస్ట్ అది ఏం తినరంట, పాలు ఇంకా ఏదైనా బిస్కెట్ అలా తిని వెళ్ళిపోతున్నారు. ఇంకా అదే కాక కొంచెం బ్రేక్ఫాస్ట్ కూడా లేట్ అయ్యేలాగా ఉంది, అందుకని చెప్పేసి వాళ్ళకి పాలు కలిపి పక్కన పెట్టేశాను. హార్లిక్స్ వాళ్ళకి ఇష్టం, వాళ్ళే వేసుకుంటారంట ఇష్టం ఉంటే. ఇక్కడ నేను వంట కోసం అయితే సింపుల్గా అయిపోయేలాగా ఇవాళ వంటలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో దానికోసం అన్నీ తీసుకున్నాను. ఈ కొబ్బరి ముక్కలు వచ్చేసి నేను ముందు రోజు వీడియోలో డీప్ ఫ్రీజ్లో ఎలా స్టోర్ చేసుకోవాలి ఎక్కువ పచ్చి కొబ్బరి ఉంటే అనేది చూపించానండి. అలా స్టోర్ చేసుకున్న కొబ్బరిని మనం వాడుకోవాలి అనే కంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు అలా తెచ్చిపెట్టుకుంటే హ్యాపీగా వాడేసుకోవచ్చు. తర్వాత పల్లీలు కూడా ఒక డబ్బా నిండా వేయించి చల్లార్చి అలా పెట్టేసుకున్నాను. నేను పల్లీ చట్నీ కానీ ఇంకా దేనికైనా పల్లీలు వాడాలి అనుకుంటే పొట్టుతో సహా వాడేస్తాను, పొట్టు తీసేయను. అలాగే ఇక్కడ కొబ్బరి ముక్కల్ని కొన్ని కూడా యాడ్ చేసేస్తున్నాను మిక్సీలో. సో పచ్చిమిర్చి అలాగే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నాకు చట్నీ అనేది చాలా ఫాస్ట్ అయిపోతుంది. ఇవన్నీ కూడా కొంచెం మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే. అలాగే అందులో వెల్లుల్లి ఉప్పు వేసి గ్రైండ్ చేసి చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇది ముందు రోజు నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం నానబెట్టుకున్నానండి, అది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇవి సజ్జలు. సజ్జలతో మామూలుగా మనం రొట్టె అవి చేసుకుంటూ ఉంటాం కదా, దీంతో ఇవాళ దోశలు వేద్దాం అనుకున్నా. అలాగే రెండు కప్పుల సజ్జలు, ఒక కప్పు వచ్చేసి మినపప్పు తీసుకున్నాను, ఒక కప్పు రైస్. నా దగ్గర రేషన్ బియ్యం అయిపోయాయి, ఉంటే వాటిని వాడుకుంటాను. వాటి ప్లేస్లో ఇవాళ నార్మల్గా వండుకునే రైసే యాడ్ చేసుకున్నా. కొంచెం మెంతులు వేసేసి వీటిని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలన్నమాట. లేదంటే ఇందులో చాలా దుమ్ము చెత్త ఇవన్నీ ఉంటాయి. వీటన్నింటినీ నీట్గా కడిగేసి మంచినీళ్ళు పోసేసి మధ్యాహ్నం అలా లెవెన్ ట్వెల్వ్కి అలా నానబెట్టుకుంటే ఇంకా నైట్ సెవెన్ టు ఎయిట్ వరకు రుబ్బి పెట్టేసుకున్నాను. చక్కగా పులిసిపోయింది. ఇప్పుడు ఈ పిండితో నేను దోశలు వేసుకోవాలనుకుంటున్నా. ఎంత పిండి కావాలో తీసుకొని అందులో కొంచెం వాటర్, ఉప్పు యాడ్ చేసుకున్నాను. నేను సోడాలు అలాంటివి వేయనండి, డైరెక్ట్ ఇంకా దాన్ని ఎంత క్వాంటిటీ కావాలో వాటర్ యాడ్ చేసేసి ఇక్కడ దోశలు వేసేసుకోవడమే. నిజంగా సజ్జ దోశలు ఎంత బాగున్నాయో టేస్ట్. ఇలా దోశలు వేస్తుంటేనే ఒక రకమైన మంచి అరోమా వచ్చిందనమాట. ఆ హెల్త్కి కూడా చాలా మంచిదండి. దోశలు అనేసరికి మనం ఎక్కువగా రైస్, మినపప్పు వీటినే వాడుతూ ఉంటాం. అలాగే నేను అప్పుడప్పుడు మిల్లెట్స్తో కూడా దోశలు అవి నానబెడుతుంటాను. మిల్లెట్స్ ఇడ్లీ చేస్తుంటాను, దోశలు వేస్తుంటాను. రాగి పిండి, మిల్లెట్స్ వాటన్నింటినీ ఇలా బ్రేక్ఫాస్ట్లోకి యూజ్ చేస్తాను కదా. అలాగే ఈరోజు సజ్జలతో చేశాను. మిల్లెట్స్ అయితే తినడానికి వండేస్తాను, జొన్నలు అయితే నైట్ టైంలో రొట్టెలు చేసేస్తాను. ఏదో ఒక రకంగా రాగులు, జొన్నలు వీటన్నింటినీ యూజ్ చేస్తూ ఉంటాను. ఇవాళ సజ్జ దోశలతో కొబ్బరి పల్లీల చట్నీ చాలా బాగుండింది. వీటి కలర్ కూడా చాలా బాగా వచ్చిందండి. మీరు కనుక ట్రై చేస్తే తప్పకుండా ఒకసారి చేసుకొని చూడండి, నిజంగా హ్యాపీగా తినేస్తారు. అండ్ టేస్ట్కి టేస్ట్ కూడా అంత బాగుండింది. సో మా వారైతే నిజంగా చాలా బాగున్నాయి అన్నారు. నెక్స్ట్ వెంటనే ఇంకా వంటలోకి వెళ్ళిపోతున్నాను. ఏమంటే మనకు గబగబా అయిపోవాలి కదా, అటు రైస్ అయిపోయింది, ఇటువైపున బనానా తీసుకున్నానండి. ఇది ఒక్కటి వచ్చేసి టెన్ రూపీస్కి అలా ఇచ్చారు, మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. దీన్ని ఫ్రై చేద్దామని చెప్పేసి వాటి తొడిమలు పైన కట్ చేసి ఇలా రెండు ముక్కల కింద కట్ చేశాను. మనకి లోపలంతా చాలా పచ్చిగా తెల్లగా ఇలా ఉంటుంది కదా, ఇవి తొందరగా నల్లబడిపోతాయి. అలా కాకుండా మనం వెంటనే ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని అందులో ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలి. దీన్ని ఉడకబెట్టి నేను ఫ్రై చేసుకుంటాను. ఎప్పుడు ఇలాగే చేసుకుంటానండి. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి ఇంకా స్టవ్ పైన పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ వైపున వచ్చేసి నేను వంట కోసము కందిపప్పు వేసాను. అందులో ఇంకా టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకుంటున్నా. అలాగే మొన్న నేను కుండీలో పెంచుకున్న మెంతికూర ఉంది కదండి, దాన్ని ముందే కోసి పెట్టుకున్నాను ఒక డబ్బాలో వేసి. ఇంకా దాన్ని నీట్గా కడిగేసి ఈ పూటకు మాకు పప్పులోకి వచ్చేస్తుందని చెప్పి వేసేసుకుంటున్నాను. అలాగే ఇంకా కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసేసి పొరపాటున మర్చిపోయి అలాగే మూత పెట్టేసుకుంటున్నానండి. తర్వాత గుర్తొచ్చింది నేను చింతపండు వేయలేదు అని చెప్పేసి మళ్ళీ దాన్ని రిమూవ్ చేసేసి మళ్ళీ చింతపండు వేసి పెట్టేసుకున్నాను. ఉదయం పూట హడావిడి పనులు ఉంటాయి కదా, ఒక్కోసారి అలా అవుతూ ఉంటుంది. సో అలాగే ఇంకా ప్రెషర్ కుక్కర్ కూడా పెట్టేసుకున్నాను. ఇటువైపున మిల్లెట్స్ కూడా ఉడికించేస్తున్నాను. అది గిన్నె వచ్చేసి మందంగా ఉంటుందని అందులో ఉడికించేస్తున్నా. ఇది పప్పు కోసం తాలింపు కూడా వేసేసుకున్నా, కొంచెం వెల్లుల్లిపాయలు అవన్నీ కూడా వేసి. ఇక్కడ బనానా కూడా ఉడికిపోతుంది. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. పూర్తి చల్లారిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. అలాగే ఇంకా నాలుగు పొయ్యిల మీద నాలుగు గిన్నెలు పెట్టి వంట అయితే చేసుకుంటున్నాను. వంటలన్నీ పూర్తయ్యాక కిచెన్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసి పెట్టుకుంటాను.
ఇంకా నాలుగు పొయ్యిలకు ఒక సమన్యాయం చేశాను అనిపించింది. ఇలా అన్నింటినీ కూడా యూజ్ చేసేసుకున్నాను అనిపించింది. ఇవి విడితిగానే దూరం దూరంగానే ఉన్నాయండి. ఇలా చిన్న చిన్న గిన్నెలతో చక్కగా వంట చేసేసుకోవచ్చు. ఇంకా చల్లారిన తర్వాత బనానా మొత్తం కూడా ఈ దీని పీల్ ఉంటుంది కదా, ఇదంతా తీసేస్తున్నాను. ఈ పీల్ తీసేసి చక్కగా మనం ఏ సైజులో కావాలంటే అలా ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. ఇది బాగుంటుందండి చాలా టేస్ట్ అయితే. మనం బజ్జీ అలాంటివి కూడా వేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ ఫ్రై అయితే చేసుకుంటున్నా. మొదటిసారి తినేవాళ్ళైతే దీన్ని పెట్టేసి ఆలు ఫ్రై అయినా అని చెప్పినా సరే నమ్మేస్తారనమాట. అచ్చం అలాగే ఉంటుంది టేస్ట్ అయితే. ఇలా అన్నింటినీ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. దీన్ని మరీ ఎక్కువగా ఉడకనివ్వకూడదు. చూసారు కదా, ఇప్పుడు నేను కట్ చేస్తే ఎలా ఉన్నాయో పీసెస్, అలా ఉంటే సరిపోతుంది. అన్నింటినీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ ఫ్రై అయితే స్టార్ట్ చేశాను. ఒక కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నా. ఇదంతా చక్కగా ఫ్రై అయిపోవాలి. మనకి ఫైనల్గా బంగాళదుంప ఫ్రై అంటే నమ్మేస్తారు, అలా ఉంటుందన్నమాట టేస్ట్. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి వేయించుకున్నాను. అది స్మెల్ అంతా మనకు పచ్చివాసన పోయిన తర్వాత ఈ అరటికాయ ముక్కలు అన్నింటినీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ముందుగానే ఉడికించినవే కాబట్టి పెద్దగా టైం పట్టదు. మనకు అరటికాయ ముక్కలు ఉడికిపోయినాయంటే చాలా, ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు ఇది చేసుకోవడానికి. చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, కారం వేసేసి కలిపేసుకుంటున్నాను. ఫైనల్గా కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర వేసి దించేసుకుంటే బనానా ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. పచ్చి అరటికాయతో నిజంగా చాలా బాగుంటుందండి. సో మీరు తప్పకుండా ట్రై చేసేయండి. ఇంకా పిల్లలకి స్నాక్స్ బాక్సులు, లంచ్ బాక్సులు అన్నీ పెట్టి ఇంకా నేను ఇప్పుడు రిలాక్స్గా టీ తాగుదాం అనుకున్నా. అలా వాళ్ళకి బాక్సులు పెట్టేసి ఇంక ఇక్కడ టీ తాగుదాం అనుకునేలోగా అటువైపున నేను బిజీగా ఉన్నప్పుడు టీ ఆఫ్ వేయడం మర్చిపోయానండి. సో నాకు చూస్తే అంత చిన్నగా కొంచెమే టీ మిగిలింది. ఇంకా ఈలోగా రాఘవ్ గారు వెయిట్ చేస్తున్నారనమాట. ఇద్దరం కలిసి టీ తాగాలి అనుకుంటాము. ఒక వీక్ మొత్తంలో కూడా ఏదో టూ డేస్ అలా కలిసి కూర్చొని తాగుతామేమో అంతే. మళ్ళీ నా మిగిలిన డేస్ అంతా కూడా హడావిడిగా కిచెన్లోనే అయిపోతుందనమాట నేను తాగడం. అంటే ప్రతిరోజు టీ కూడా ఏం పెట్టను. ఈరోజు టీ పెట్టాను. ఇంకా టీలో కంపల్సరీగా బిస్కెట్స్ తినడం నాకు అలవాటు. ఇంకా పిల్లలైతే వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఏం తినను అన్నారు. ఇంకా వాళ్ళకి బాక్సులలో అన్నీ పెట్టి పంపించేశాను అనమాట. ఒకదాని వెనుక ఒకటి పని చేసుకుంటూ ఉంటేనే అవుతాయి, లేదంటే ఏమాత్రం లేట్ చేసినా ఇంకా పిల్లలకి వ్యాన్ టైం అవుతుంది కదా. సో ఎయిట్ కల్లా నా వంట అంతా పూర్తయిపోవాలి. ఒకవేళ వాళ్ళు కనుక తింటే బ్రేక్ఫాస్ట్ కూడా. సో అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారి అలా ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను. ఎక్కడైనా మనకి ఓపెన్ ఏరియాస్ ఉంటాయి, ఎక్కువగా ఎక్స్పోజ్ అయ్యే ఏరియాస్, ఈ వాటిని మొత్తం కూడా డస్ట్ అది పడుతూనే ఉంటుంది కామన్గా. ఆ ప్లేసెస్ అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. నాకు ఇది ఒక హ్యాబిట్ అనమాట. కొంచెం మనం ముందు రోజే అన్నీ కనుక ప్లాన్ చేసుకొని పెట్టుకుంటే మన మార్నింగ్ వర్క్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. ఏమాత్రం మనకు అంటే ఇవాళ ఏం వంట చేస్తున్నామో మనం ముందు రోజే సెట్ చేసుకోవడము, వెజిటేబుల్స్ తర్వాత ఇంకేమైనా కట్ చేసుకొని పెట్టుకోవాల్సినవి అంటే ఇప్పుడు చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు ఉంటాయి కదా, అలాంటివన్నీ ముందే చేసి పెట్టుకుంటే మనం ఈరోజు మార్నింగ్ అనేది పనంతా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే మెయిన్ థింగ్ ఏంటంటే కిచెన్ క్లీనింగ్. స్టవ్ దగ్గర కానీ లేదంటే కౌంటర్ టాప్ కానీ ఎప్పటికప్పుడు మనం నైట్ పడుకునేటప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ ఇంకా ఆ పనులు అవి ఉండవు. వెంటనే మనం ఫ్రెష్ అయ్యి ఇంకా కిచెన్లోకి వెళ్ళగానే వంట పని అయితే స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఒకవేళ వాటిని ఏమాత్రం పక్కన పెట్టినా మన పనంతా చాలా చాలా లేట్ అయిపోతుంది. ఇంకా మార్నింగ్ అలాంటి కిచెన్ని చూసామంటే అస్సలు తోయదు, పని అనేది సాగదు. సో మోటివేషనల్గా ఉంటుంది అని చెప్పేసి ఈ వర్డ్స్ నేను మీతో చెప్పాను. సో ఇలా అయితే నేను ఇల్లంతా ఒక్కసారి అలా క్లీన్ చేసేసుకొని వంటంతా అయిపోయి వీళ్ళకి బాక్సులు పెట్టేసిన తర్వాత ఏమైనా మిగిలిన వంటలు అవి ఉంటే గిన్నెలోకి సర్ది పెట్టేసి అలా కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇలా కిచెన్ కౌంటర్ టాప్ అనేది నీట్గా ఉందనుకోండి, మళ్ళీ మనం ఏదైనా వంట చేయడానికి వచ్చినా ఇటువైపు వచ్చినా కొంచెం చిరాగ్గా అలా ఉండదు, నీట్గా ఉంటుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో అయితే నా five A M to ten A M routine. Ten కల్లా నా పనులన్నీ అయిపోతాయి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. మీకు ఏదైనా చెప్పాలి అనుకుంటే నాతో కింద కామెంట్లో చెప్పండి. వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవండి, బాయ్.